BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Welcome to Suman TV, నేను మీ నవీన్. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఈరోజు అసెంబ్లీలో సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచారు అని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. దాదాపుగా 70,000 మెజారిటీతో పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు. సో అంటే అసలు అసెంబ్లీ గేటును కూడా తాకనివ్వము అని చెప్పేసేసి అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు అయితే చెప్తూ వచ్చారు. కానీ గెలిచిన తర్వాత ఆయన బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు చాలా వరకు కూడా అగ్రెసివ్గా వెళ్తున్న పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత వైసీపీ నాయకులని ఏ విధంగా ఢీకొంటాడు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ చాలా హూందాగా వ్యవహరించారు. అదేవిధంగా సొంత పార్టీ నాయకులు తప్పు చేసినా సరే, అంటే సొంతంగా నా జనసేన పార్టీ నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే, జన సైనికులైనా సరే తప్పు చేస్తే వాళ్ళని దూరం చేసుకోవడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను, అవినీతికి మాత్రం మీరు పాల్పడకండి. ముఖ్యంగా ఇసుకకు సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. ఇసుక అనేది చాలా వరకు ప్రజలకు అవసరము, సో దాన్ని ప్రజలకి చేరే విధంగా మీరు ముందు చొరవ తీసుకోండి అని చెప్పేసి ఆయన చేశారు. అంటే ఇది ఒక చిన్న సైజు మాస్ వార్నింగ్ లాగానే ఆయన ఇచ్చినట్లుగా అయితే కనపడతా ఉంది. అదేవిధంగా చాలా వరకు నాయకులు వెళ్తున్నప్పుడు సామాన్య కార్యకర్తలకు, అదేవిధంగా సామాన్య జనాలకి, ప్రజలకి ఇబ్బంది కలగకుండా సెక్యూరిటీని కూడా, ట్రాఫిక్ని కూడా 2-3 నిమిషాల కంటే ఎక్కువ ఆపకండి అని చెప్పేసి పోలీసు వారిని కూడా వేడుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక చాలా వరకు అందరూ ఆసక్తిగా ఎదురు చూసింది ఏంటంటే అమరావతికి సంబంధించి ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అనుకున్నారు. కేంద్రంలో ఒక పక్క చంద్రబాబు గారు చక్రం తిప్పారు, అదేవిధంగా అసలు ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన భూమిక పోషించిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక చక్రం తిప్పినట్లుగానే కనపడతా ఉంది. ఎందుకంటే 15,000 కోట్ల రూపాయలు అమరావతికి సంబంధించి అభివృద్ధి పనుల్లో భాగంగా మొదటి విడతకి సంబంధించి విడుదల చేసినట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా పోలవరానికి సంబంధించి 12,000 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులు కూడా విడుదల చేశారు. సో మొత్తం మీద ఏపీకి అయితే మంచి రోజులు వచ్చాయి అన్నట్లు తెలుస్తూ ఉంది. గవర్నర్ గారికి కూడా నిన్న ఆయన ప్రసంగం అయితే విన్నాము, వారికి కూడా ధన్యవాదాలు చెప్పినట్లు తెలుస్తూ ఉంది. అధ్యక్ష అని చెప్పేసేసి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు అంటారా అని చెప్పి ఎదురు చూశారు. ప్రమాణ స్వీకార సమయంలో చెప్పారు. తర్వాత ఇప్పుడు వచ్చేసేసి అధ్యక్షుల వారికి నమస్కారాలు అని చెప్పేసేసి స్పష్టంగా చెప్పినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ తప్పుడు కేసులకు సంబంధించి కూడా ఆయన ఒక వివరణ ఇచ్చారు. గతంలో తప్పుడు కేసులు అయితే పెట్టారు, అట్లాంటివి ఇప్పుడు జరగవు. నిజంగా వారు అవినీతికి పాల్పడితే మాత్రం వదలము. పంచాయతీరాజ్కు సంబంధించి ఎన్నో అవినీతి చిట్టాలైతే బయటపడతా ఉన్నాయి, సో దీన్ని మొత్తం కూడా కక్కిస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఆయన ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఆయన మాట్లాడే మాట తీరు చూస్తూ ఉంటే చాలా పరిణతి చెందిన వ్యక్తిలాగా కనపడతా ఉన్నారన్నారు. అదేవిధంగా ముగింపు వ్యాఖ్యలుగా ఏదైనా ఒక వ్యక్తి తప్పు చేస్తే అది వ్యక్తికి మాత్రమే ఆపాదించండి, పార్టీ మొత్తానికి ఆపాదించకండి అని చెప్పేసి అన్నారు. ఇంకా రఘురామకృష్ణంరాజు గారిని ఉద్దేశించి ఆయన చూసి చాలా నేర్చుకోవాలి. సో ఆయన పైన ఎన్నో కేసులు పెట్టారు, అది ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు గారి పైన కూడా తప్పుడు కేసులు పెట్టారు. ఆయన్ని దాదాపుగా 53 రోజుల వరకు అరెస్ట్ చేసిన సందర్భాన్ని కూడా మనం చూసాము. సో రఘురామ గారు అయితే నిన్న ఆయనను జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వెళ్ళేసి పలకరించిన తీరు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈయనలాగా ఉండాలి అని చెప్పేసేసి కోరుకుంటా ఉన్నాను, నేను కూడా నీ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలని చెప్పేసి ఆయన అన్నారు. సో ఇది మొత్తం మీద కక్షపూరిత రాజకీయాలకి స్వస్తి పలికినట్లుగా స్పష్టంగా కనపడతా ఉంది. ఇదే విధంగా వెళ్తూ రాష్ట్ర అభివృద్ధికి అటు ప్రతిపక్షంలో ఉన్నవారు కావచ్చు, అధికార పక్షంలో ఉన్నవారు కావచ్చు, ఈ హుందాతనంతో వెళితే రాష్ట్ర అభివృద్ధి అనేది సక్రమంగా ఉంటుంది అని చెప్పేసి ఆశిద్దాం. Thank you.